అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు పద్నాలుగో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మహిళల ఖాతాల్లోకి వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పదిహేను వేల రూపాయలు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు ఇప్పటికే ఎన్నికల కమిషన్ మరియు హైకోర్టు అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపు మనకు ఎన్నికలు అంటే రేపు మనందరం కూడా పోలింగ్ బూత్కు వెళ్ళి మనం ఓటు వేయాల్సి ఉంటుంది. మీ అమూల్యమైన ఓటును మీకు నచ్చిన వారికి, అంటే మీరు మరొకరిని ఎవరిని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో మీరు ఉన్నారో వారికి తప్పకుండా ఓటు వేయండి. ఓటు వేయకుండా అయితే ఉండొద్దు. ఎందుకంటే ఓటుతోనే మనకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు కాబట్టి మనం ఓటుతోనే మనం తగినటువంటి ఇది చేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఓటు అయితే తప్పకుండా వేయండి, ఓటు అయితే ఆపొద్దు. ఇక ప్రతి ఒక్కరు కూడా ఓటుకు వేసి మంచి నాయకుడిని అయితే ఎన్నుకోండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా గతంలోనే వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. కానీ చాలామంది మహిళలకు ఈ అమౌంట్ అనేది జమ కాలేదు. అంతేకాకుండా ఈబీసీ నేస్తం పథకం ద్వారా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకు పదహైదు వేల రూపాయలు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు కూడా జమ కాలేదు. ఇక హైకోర్టు మరియు ఎన్నికల కమిషన్ అయితే అప్డేట్ అయితే ఇచ్చాయన్నమాట. ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తున్నారు, ఏంటి, ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తున్నారు, మహిళలు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది వీడియో కింద, ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద ఇక్కడ కింద సబ్స్క్రైబ్ అనే లైక్ బటన్ ఉంది. ఈ విధంగా ఎవరైతే లైక్ బటన్ ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్న లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా చాలామంది మహిళలకు జమ కాలేదు. అంతేకాకుండా మనకు వందలో ఇరవై శాతం మందికి కూడా డబ్బులు అయితే పడలేదు. అలాగే ఈ పథకంతో పాటు మనకు ebc nestam పథకం ద్వారా ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకు పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ పదహైదు వేల రూపాయలు కూడా మహిళలకైతే జమ కాలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇక ఇప్పటికే వేశారు, కానీ మనకు ఈ మధ్యకాలంలో మనకు ఎన్నికల కోడ్ అనేది రావడంతో మార్చి పదహారు నుంచి ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి వచ్చే నెల నాలుగో తారీఖు వరకు కూడా ఈ డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఇక ఎన్నికల కమిషన్ అనుమతి ఇవ్వకపోవడాన్ని సవాల్ చేస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకి అయితే వెళ్ళింది. ఇక హైకోర్టులో అయితే గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది ఈ పథకాల డబ్బులను విడుదల చేయడానికి. ఇక ఈ పథకాల డబ్బులను ఈ నెల పద్నాలుగో తారీఖున అంటే రేపు మనందరం కూడా ఓట్లు వేయాలి. మీకు అంటే మీరు మనందరం కూడా మన ఓటు హక్కును అయితే వినియోగించుకోవాలి. ఓటు హక్కు వినియోగించకుండా ఎవరు కూడా ఉండొద్దు. దయచేసి మీరు ఓటు హక్కు అనేది వినియోగించుకోండి. అలాగే పోలింగ్ బూత్కి వెళ్ళి నోటాకు ఓటు వేయొద్దండి. ఎవరో ఒకరిని ఎన్నుకుంటేనే మనకు మన అవసరాలు గుర్తించి వారు అవసరాలు తీరుస్తారు. కాబట్టి మన రాష్ట్రం ముందడుగు వేయాలంటే ఖచ్చితంగా మనం ఓటు అనేది వేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకోండి. నోటాకు వేయకుండా మీకు నచ్చినటువంటి నాయకుడిని ఎంచుకోవడానికి మీరు ఓటు అనేది వేయండి. ఇక ఈ రేపు మనకు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ఎన్నికల ప్రక్రియ అనేది మొదలైపోతుంది. ఏడు గంటల నుంచి కూడా మనం అందరం కూడా బూతులకు వెళ్ళి పోలింగ్ బూతులకు వెళ్ళి మనం ఓటు వేయాల్సి ఉంటుంది సాయంత్రం ఐదు గంటల వరకు కూడా. ఒకవేళ సాయంత్రం ఐదు గంటల లోపు మనకు పోలింగ్ ముగుస్తుంది. కానీ అప్పటి వరకు క్యూలో ఉంటే కనుక మీకు టైం ఎక్కువైనా కూడా మనకు ఓట్లయితే వేయడానికి అవకాశం కల్పిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు అనేది వినియోగించుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఓట్లు అయిపోయిన వెంటనే మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలలోపు ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇంకా ఎవరైతే ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించిన మహిళలు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి పదహైదు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఈ విధంగా మనకు డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి మహిళలందరూ కూడా వెంటనే జాగ్రత్త పడి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధారు, ఫోన్ నెంబర్తో పాటు ఈకేవైసీ కూడా మీరు చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డును మీరు పదేళ్లకు పైబడి ఆధార్ కార్డు కనుక తీసుకుంటే తప్పకుండా అప్డేట్ అనేది చేయించుకోవాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే మనకు వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ebc nestam పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అయితే అందుతాయి. ఎందుకంటే మనకు ఇప్పటికే ఈ మహిళలకి డబ్బులు జమ కావాల్సి ఉంది. కానీ మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక ఎన్నికల నేపథ్యంలో మనం కనుక ఈ డబ్బులు కనుక వేస్తే ఓటర్లు ప్రభావితం ప్రభావితం అవుతారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ మహిళలకు కనుక ఈ డబ్బులు వేస్తే ప్రభుత్వం పట్ల అనుకూలంగా వ్యవహరించి ప్రభుత్వానికి మళ్ళీ కూడా ఓటేస్తారనే ఉద్దేశంతో మనకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు, ఎన్నికలు జరిగే ప్రక్రియ ఉన్నప్పుడు మనకు ఈ పథకాల డబ్బులు విడుదల చేయకూడదు కాబట్టి మనకి ఇప్పటి వరకు కూడా పెండింగ్ అయితే పడుతూ వస్తుంది. ఇక రేపు ఓట్లు అయిపోయిన వెంటనే కూడా మీరు ఈ డబ్బులు జమ చేసుకోవచ్చు అని కూడా ఏపీ హైకోర్టు ఎన్నికల కమిషన్ అయితే కోరింది. ఇక ఇప్పటికీ ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ అయితే ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా జూన్ ఒకటో తారీఖు వరకు కూడా మనకు ఈ డబ్బులను జమ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఈ మధ్యకాలంలోనే మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఇంకా ఎవరైనా సరే మీకు ఈ డబ్బులు పడుతుందా రాదని డౌట్ ఉంటే కనుక మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. వన్ నైన్ జీరో టూకు ఫోన్ చేసి మీ యొక్క వివరాలన్నింటినీ చెప్పి మీ యొక్క ఆధార్ కార్డు దగ్గర పెట్టుకొని చేయండి. ఆధార్ కార్డు నెంబర్ కనుక చెప్తే వారు అక్కడ చెక్ చేసి మీకు మీ వివరాలని కూడా చెప్పి మీకు ఈ డబ్బులు ప్రాసెస్లో ఉందా లేకపోతే ఏదైనా కారణం చేత ఆగిపోయిందా అనే వివరాలని కూడా వారు వెల్లడించడం జరుగుతుంది. అలా ఏదైనా కారణం కనుక చెప్తే మీరు వెంటనే కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ వివరాలని కూడా సరి చేసుకుంటే తప్పకుండా మీకు ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా అంతేనండి. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించి అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న వారికి పదహైదు వేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి లక్ష యాభై వేల రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి లక్ష ఇరవై వేలు ఇస్తామని cm jagan గారు ఇప్పటికే ప్రకటించారు. ఇక మరొకసారి అధికారంలోకి వస్తేనే మళ్ళీ కూడా ఈ పథకాలు అమలవుతాయని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు సోమ మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా డబ్బులు అయితే జమ జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ హైకోర్టు, ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. ఈ విధంగా మహిళలకైతే మనకు ఎవరు కూడా కంగారు పడకుండా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు ఈ నెల పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే షేర్ బటన్ అనేది షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.